విజయవాడ నుంచి పోటీ చేసే నాయకులు కొంతమంది రాజకీయ సన్యాసులుగా మారిపోతారు. ఫైనల్గా వాళ్ళు ఇంకా రాజకీయాల్లో ఉండరు అనేది విజయవాడ రాజకీయ చరిత్ర చెబుతున్న నిజం. తాజాగా ఇప్పుడు కేశినేని నాని పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అంటూ ఎక్స్ వేదికగా ఆయన చేసిన ట్వీట్ నేపథ్యంలో ఈ కొత్త అంశం ఇప్పుడు తాజాగా వెలుగులోకి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఓడిపోయిన నేతలు, అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మళ్ళీ విజయవాడ ఎంపీగా బరిలోకి దిగిన వాళ్ళు మళ్ళీ అసలు రాజకీయాల్లో ఉండట్లేదట. 2004, 2009లో కాంగ్రెస్ తరపున లగడపాటి రాజగోపాల్ గెలుపొందారు. ఆ తర్వాత ఆయన ఓడిపోయారు, పూర్తిగా రాజకీయాల నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు ఇదే గుర్తు చేసుకుంటున్నారు. అలాగే 2014లో విజయవాడ నుంచి వైసీపీ ఎంపీగా కోనేరు రాజేంద్ర ప్రసాద్ పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయన ఓడిపోయాక మళ్ళీ ఒకసారి కూడా రాజకీయాల్లో కనిపించలేదు, పూర్తిగా దూరం అయ్యారు. అలాగే ప్రముఖ నిర్మాత, వ్యాపారవేత్త పీవీపీ అంటే పొట్లూరు వరప్రసాద్, ఈయన కూడా విజయవాడ వైసీపీ ఎంపీగా పోటీ చేశారు. అయితే ఆయన కూడా ఆ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత అడ్రస్ లేకుండా పోయారు. క్రియాశీలక రాజకీయాల్లో ఎక్కడ పాలు పంచుకోవట్లేదు. 2014, 2019లో టీడీపీ తరపున విజయవాడ ఎంపీగా గెలుపొందిన కేశినేని నాని ఇప్పుడు ఓడిపోయిన తర్వాత 2024 ఎన్నికల్లో పూర్తిగా పరాజయం పాలైన తర్వాత తాజాగా ఆయన రాజకీయ సన్యాసం చేస్తున్నట్లు తాజాగా ప్రకటించారు. అంటే లగడపాటి రాజగోపాల్ తర్వాత కోనేరు రాజేంద్ర ప్రసాద్, పీవీపీ బాటలోనే ఇప్పుడు కేశినేని నాని కూడా ఉన్నారు. ఇప్పుడు వైసీపీ ఇంకా ఖచ్చితంగా కొత్త అభ్యర్థిని చూసుకోవాలి, ఎవరో ఒకళ్ళని. విజయవాడ స్థానం మాత్రం గెలవలేకపోతుంది వైసీపీ. మొన్న అంత ఫ్యాన్ వేవ్లో కూడా కేశినేని నాని గెలిచేశారు, కానీ టీడీపీ నుంచి పీవీపీ గెలవలేకపోయారు. వైసీపీ ఆ సీటు దక్కించుకోలేకపోయింది. ఇప్పుడు వచ్చిన ఆయన కూడా పూర్తిగా రాజకీయ సన్యాసం అంటే ఇంక మళ్ళీ ఆయన రాజకీయాల్లోకి రారు అని అర్థం. ఒక రకంగా ఇది ఒక రాజకీయ సన్యాసుల సాంప్రదాయం కొనసాగుతుంది అనుకోవాలి విజయవాడలో. లేదంటే వైసీపీ అక్కడ గెలవడానికి నానా ఇబ్బందులు పాట్లు పడుతున్నాను అనుకోవాలి. చూద్దాం రేపొద్దున్న 2029 ఎన్నికల టైంకి ఎవరినైనా రెడీ చేస్తారేమో.